హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel. Friends, ఈరోజు మీకు చూపించబోయే డిష్ ఏంటంటే పచ్చి పులుసు అండి. ఫ్రెండ్స్, పచ్చి పులుసు కోసం ముందుగానే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ఈ విధంగా నానబెట్టేసుకొని పక్కన ఉంచుకోవాలి. అలాగే పెద్ద ఉల్లిపాయని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేనైతే 3 పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఇవి కారంగా ఉంటాయి. ఒకవేళ మీరు కారం తక్కువ పచ్చిమిర్చి అయితే ఇంకో 2 యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక స్పూన్ వరకు బెల్లం అండి, కొంచెం కరివేపాకు. మనకి ఈ పచ్చి పులుసు డిష్లోకి బెల్లం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మనకి బెల్లం లేకుంటే టేస్ట్ అనేది బాగోదు. ఇప్పుడు పచ్చి పులుసుని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఫ్రెండ్స్, ముందుగానే స్టవ్ ఆన్ చేసేసి ఒక చిన్నపాటి కడాయి పెట్టేశానండి. దీంట్లోకి ఒక్క డ్రాప్ వరకేనండి ఆయిల్ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. ఫ్రెండ్స్, వేసుకోకపోయినా పర్వాలేదండి. చూడండి, ఈ విధంగా ఆయిల్ వేడైన తర్వాత మనం తీసుకున్న పచ్చిమిర్చిని 2 ముక్కలుగా కట్ చేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనకి ఈ పచ్చిమిర్చి అనేది వేగాలన్నమాట. ఫ్రెండ్స్, కొంతమంది అయితే ఈ పచ్చిమిర్చిని ఆయిల్ లేకుండా ఫ్రై చేస్తారండి. నేను ఏంటంటే కొంచెం మనకి ఆయిల్ వేస్తే టేస్ట్ అనేది బాగుంటుందని చెప్పేసి ఒక స్పూన్ వరకు నేను ఆయిల్ వేసాను. చూడండి, మనకి కలర్ అది చేంజ్ అయింది. పచ్చిమిర్చి పైన తొక్కంతా చూడండి ఈ విధంగా వేగుతుందనమాట. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ వేగిన ఈ పచ్చిమిర్చిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, ఈ పచ్చిమిర్చి కొంచెం చల్లారే లోపల మనము ఈ చింతపండుని బాగా మెదిపేసుకుని రసం అనేది తీసుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, మనకి పిప్పు అంతా తీసేసుకున్న తర్వాత ఇలాగ పల్చగా చేసేసుకోవాలన్నమాట ఈ చింతపండు గుజ్జు అనేది. ఇప్పుడు ఈ చింతపండుని పక్కన పెడదాం. ఇప్పుడు మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న ఈ పచ్చిమిర్చిని ఫ్రెండ్స్ మనకు సాధ్యమైనంత వరకు ఈ విధంగా మెత్తగానే మెదిపేసుకోవాలి. ఫ్రెండ్స్, చల్లారిన తర్వాత మెదుపుకోండి. మనం కొంచెం ఆయిల్ వేసాం కాబట్టి ఇలాగే ఉంటుంది అనమాట. ఆయిల్ లేకుండా అయితే బాగా మెత్తగా అవుతుందండి. అయినా పర్వాలేదండి, ఇలా ఉన్నా బాగానే ఉంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ విధంగా మెదుపుకున్నాం కదా, దీంట్లోకి ఒక అర స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకుని ఇంకాస్త మెదపండి. మనకి సాల్ట్ వేయడం వల్ల ఇంకొంచెం మెత్తగా అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనం మెదిపేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోకి ఈ పొడుగా కట్ చేసి పెట్టుకున్న ఈ ఆనియన్స్ కూడా ఇలా కొద్దిగా లైట్గా మెదిపేసుకొని వేసుకోండి.
చూడండి, ఈ విధంగా మెదిపేసుకోండి. అలాగే కరివేపాకు కూడా స్మెల్ అది బాగుంటుందండి. కరివేపాకు కూడా ఇలాగా కొద్దిగా నలుపుకొని వేసుకుంటే ఇప్పుడు ఇవన్నీ ఒకసారి ఈ విధంగా కలిపేసుకోవాలండి. ఫ్రెండ్స్, నేను హ్యాండ్ యూస్ చేస్తున్నానని హ్యాండ్తో చేసేస్తున్నారని అనుకోకండి ఫ్రెండ్స్. మనకి పచ్చి పులుసు అనేది ఇలా చేతితో మెదిపితేనే టేస్ట్ అండి. ఇప్పుడు మన చింతపండు ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, దాన్ని కొద్దిగా వడకట్టేసుకుని వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, చింతపండులోని బెరళ్ళు అవి లేకోకుండానే వడకట్టుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా మనకి పిప్పంతా పోతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు దీంట్లోకి నేను చూపించాను కదా మీకు బెల్లం, ఇది వేసేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని ఫ్రెండ్స్, మనం వేసిన సాల్ట్ అనేది సరిపోయిందో లేదో చూసుకొని మనకి సరిపడానే సాల్ట్ అనేది వేసుకోవాలండి. ఫ్రెండ్స్ చూడండి, నేను కొంచెం సాల్ట్ తక్కువైతే సాల్ట్ అనేది యాడ్ చేశానండి. అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి అనమాట. ఫ్రెండ్స్, మీరు తప్పకుండా ట్రై చేసిన రెసిపీ అండి ఇది, పచ్చి పులుసు రెసిపీ. దీంట్లో కాంబినేషన్గా మనకి ఏదన్నా ఫ్రై కానీ లేకుంటే ఆమ్లెట్ కానీ చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. నేను చేసిన ఈ పచ్చి పులుసు రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you friends.